మొగర్దగర్ గ్రామంలోని డ్రైనేజీలలో చెత్త చెదారం నీరు నిల్వ చేరడంతో దోమలు స్వైర విహారం చేస్తున్నాయి. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కౌటాల మండలంలోని మొగర్దగడ్ గ్రామంలోని డ్రైనేజీలలో చెత్త చెదారం నీరు నిల్వ చేరడంతో దోమలు స్వైర విహారం చేస్తున్నాయి. ఎక్కడ వేసిన పారిశుద్ధం అక్కడే పడకేసింది. దీంతో గ్రామంలో దోమలు స్వైర విహారం చేసి ప్రజలను కాటు వేస్తుండడంతో గ్రామాల్లోని ప్రజలు తీవ్ర జ్వరాలతో బాధపడుతున్నారు. ప్రైవేటు దవాఖానాలకు వెళ్లి వేలల్లో ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి నెలకొంది. కనీసం బ్లీచింగ్ పౌడర్ కూడా చల్లడం లేదన్నారు. ఇంత జరుగుతున్నా గ్రామ పంచాయతీ పాలకవర్గం మాత్రం గ్రామంలో పారిశుద్ధ్యం పనులు చేపట్టడం లేదు. సైడ్ డ్రైనేజీలు పూడిక తీయకపోవడంతో మురికి వాసన కంపు కొడుతోంది. దీంతో దోమలు పుట్టగొడుగుల్లా పుట్టుకు వస్తున్నాయి. ఇటు పాలకవర్గం అటు మండల అభివృద్ధి అధికారులు పట్టించుకోకపోవడంతో గ్రామస్తులు వారిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి పారిశుద్ధ్యం పనులు జరిగేలా చూడాలని ప్రజలు కోరుతున్నారు. సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.